హరే కృష్ణ. ఇప్పుడు మనం దర్శించుకోబోతున్నటువంటిది పాప వినాశనం, పాపనాశనం అని కూడా అంటారు. ఇది తిరుమల వెంకటేశ్వర స్వామి మందిరం నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. తిరుమల వెంకటేశ్వర స్వామి మందిరం దగ్గర బస్సులు ఉంటాయి. వంద రూపాయలు ఇచ్చినట్లయితే ఆరు క్షేత్రాలు మనకి తీసుకువెళ్తారు. వేణుగోపాల స్వామి, జపాలి, ఆకాశగంగ తీర్థము, పాపనాశిని తీర్థము. ఈ నాలుగు తీర్థాలు వంద రూపాయలతో మనం దర్శించుకోవచ్చు. ఎవరైనా ఫ్యామిలీతో వచ్చారంటే ట్యాక్సీలు కూడా అవైలబుల్గా ఉంటాయి, జీపులు కూడా. మీరు ఒక ఐదు వందల రూపాయలు ఇచ్చినారంటే వాళ్ళు మొత్తం తీసుకువెళ్ళి మీకు తిప్పేసి తీసుకొస్తారు మళ్ళీ. ఈ పాప వినాశనం, పాపనాశనం అనే తీర్థం గురించి శ్రీ వెంకటాచల మహత్యంలో చెప్పబడింది. భూదేవి వరాహస్వామికి ఈ పాపనాశనం అనే తీర్థం గురించి అడగగానే సాక్షాత్తు దేవాది దేవుడైనటువంటి వరాహస్వామే ఇప్పుడున్నటువంటి పాపనాశనం తీర్థం గురించి చెప్తున్నాడు. శుక్లే పక్షేతావా కృష్ణే యార్కవారేణ సప్తమి యుక్త పుణ్యాక్ష సంయుక్త హస్తరేక్షాయుతాపివ తస్యాం తిథౌ మహాభాగే పాపనాశన సంజ్ఞికే తీర్థే యస్నాతి నియమాత్ భూర్ధరేంద్రస్య మస్తకే కోటి జ జన్మార్జితైః పాపైః ముచ్యతే స నరోత్తమః శృణుదేవి పరమం గుహ్యం అనాంతాఖ్యే మహాగిరౌ. దీని అర్థం ఏమిటంటే శుక్లపక్షమైనా పర్వాలేదు, కృష్ణపక్షమైన ఆదివారం అంట, సప్తమి హస్త నక్షత్రం ఆ రోజున ఈ పుణ్య నక్షత్రమునందు ఎవరైతే ఆ పర్వత శిఖరము నుంచి ప్రవహిస్తున్న పాపనాశన తీర్థమున ఎవరైతే నియమపూర్వకంగా స్నానమాచరిస్తారో భక్తిపూర్వకంగా కోటి జన్మల్లో మనం ఏమైతే పాపాలన్నీ చేసినామో అన్నీ కూడాను ఒక్క దెబ్బకి పటాపంచలైపోతాయి అనేసి రహస్యము వినుము అనేసి మన వరాహస్వామి భూదేవికి చెప్తున్నారు. అంతేకాకుండా ఈ పవిత్రమైనటువంటి తీర్థం వద్ద ఆ రోజుల్లో సప్త ఋషులు తపస్సు చేశారంట. అందువలన ఇక్కడ ఈ క్షేత్రానికి అత్యంత శక్తి కలిగి ఉన్నటువంటి తీర్థం అనేసి చెప్పబడుతుంది. ఈ తీర్థము నుండి వచ్చేటటువంటి ఆ జలం అనేది అంతటా శక్తివంతమైనది. కాబట్టి మనమందరం కూడా తప్పకుండా ఈ తీర్థంలో స్నానం చేసుకోవాలి. ఆడవాళ్ళ కోసం బట్టలు మార్చుకోవడానికి అక్కడ బాత్రూమ్స్ కూడా ఉన్నాయి, మంచి సదుపాయమే. పక్కన ఒక పెద్ద డ్యామ్ కూడా ఉంటుంది. అయితే తిరుపతి నుండి ఎవరైతే కాలి మార్గం నుండో వస్తారో వాళ్ళు మొట్టమొదట ఈ పాపనాశనం వద్దకి కాలి మార్గంలో వచ్చినట్లయితే మంచిది. ఇక్కడ ఫస్ట్ స్నానం చేసుకొని మన పాపాలన్నింటినీ తొలగించుకొని శుద్ధమైన మనస్సుతో శుద్ధమైన మనస్సుతో శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించినట్లయితే మన యొక్క కోరికలు తప్పక నెరవేరుతాయి. అంతటి శక్తివంతమైనది ఈ పాపనాశనం. సుమారు ఒక వంద మెట్లు ఉంటాయి. ఈ విధంగా మనం వంద మెట్లు కిందకు దిగినట్లయితే ఇప్పుడు ఉన్నటువంటి పాపనాశనం అనేటటువంటి డ్యామ్ దగ్గరికి చేరుకొని ఆ కిందన ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆ తీర్థం వద్దకి మనం చేరుకోగలము. ఈ తీర్థము నుండి వచ్చే నీళ్లు అందరి హృదయాలని పవిత్రం చేస్తాయి. అంతేకాకుండా ఒకప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ఈ పాపనాశనం నుండే జలాన్ని తీసుకువెళ్ళి అభిషేకం చేసేవాళ్ళంట. కానీ ఇప్పుడు ఆకాశగంగ నుండి తీర్థం తీసుకుని వెళ్ళి భగవంతుడికి అభిషేకం చేస్తారు. దానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్టోరీ ఉంది. అది ఆకాశగంగ అనేటటువంటి తీర్థం గురించి చెప్పుకున్నప్పుడు మనం చెప్పుకుందాం. శ్రీ వెంకటేశ్వర స్వామికి వివాహం జరిగినప్పుడు వచ్చేవారందరి కోసం భోజనాల కోసం ఇక్కడే వంట జరిగిందంట. దేవతలు కూడా ఇక్కడికే వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వివాహంలో పాల్గొని ఇక్కడే భోజనం చేశారని చెప్తున్నారు. అంతేకాకుండా ఈ డ్యామ్ కట్టక ముందల ఇప్పుడు మనం చూస్తున్నది గంగా భవానీ మందిరము. ఇక్కడ విష్ణు మందిరం కాబట్టి విష్ణు గంగా అని పిలుస్తారు. అయితే ఈ మందిరం అనేది పూర్వం అంటే ఈ డ్యామ్ కట్టక ముందులో అటు వెనక భాగంలో ఉండేదంట. కానీ డ్యామ్ కట్టడం వల్ల నీరు ఆ మందిరాన్ని ముంచివేయడం వలన దాన్ని మళ్ళీ ఈ పాపనాశిని తీర్థం వద్ద పునఃప్రతిష్ఠించడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ ఎవరైతే భక్తులు వచ్చి వాళ్ళ మొక్కులని తీర్చుకోవడానికి ఇక్కడ దానం కూడా చేస్తారంట. దానివల్ల చాలా వాళ్ళ యొక్క ఏవైతే కోరికలు ఉన్నాయో అవన్నీ నెరవేరుతాయని కూడా చెప్తున్నారు. మనకి తిరుమలలో అనేకమైనటువంటి మూడు వందల అరవైకి పైగా తీర్థాలు ఉన్నాయి. అవన్నిటి కూడా దర్శించడానికి, స్నానం ఆచరించడానికి మనకి వీలు కాదు. వాటిలో కొన్నిటిని మాత్రమే మనం దర్శించగలం. అందులో ఒకటి ఈ పాపనాశనం. కాబట్టి మనం శుద్ధమైనటువంటి మనస్సుతో స్నానమాచరించి భగవంతుడిని దర్శించుకొని నిత్య మంత్రమైనటువంటి మహామంత్రము హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని జపించుకుంటూ ఆనందిద్దాం. హరే కృష్ణ, జై శ్రీరామ్.